నమస్తే అందరికీ, welcome to Aakasham news. Kalvakuntla Kavitha Delhi liquor scam లో kalwakuntlakavitha arrest అయ్యారు మార్చి 15. ఆల్మోస్ట్ ఒక 100 రోజులు పైచెల్లి గడిచిపోయింది. ఈ క్రమంలో ఈవిడ బెయిల్కి అప్లై చేసుకున్నారు. జ్యుడిషియల్ కోర్టులోను, ఇక్కడ హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను వేసుకుంటూ వెళ్తున్నా కూడా అవన్నీ తిరస్కరిస్తూ వాయిదాలు వేస్తూ బెయిల్ తిరస్కరణ వరకు వచ్చింది. తర్వాత ఈవిడకి అనారోగ్య సమస్యలు కూడా వచ్చి సో దీన్ దయాళ్ ఆసుపత్రికి కూడా తరలించారు. సరే, అన్ని బాగానే ఉన్నాయి, మళ్ళీ బ్యాక్ వెళ్ళారు. కానీ నిన్న రీసెంట్గా మరోసారి ఈవిడ ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళారు, వైరల్ ఫీవర్, గైనిక్ ప్రాబ్లం వల్ల. సో నిన్న కొంచెం భారీ భద్రత నడుమ తీహార్ జైలు నుంచి హాస్పిటల్కి తీసుకెళ్లారు, వైద్య నిమిత్తం చికిత్స అందించారు కల్వకుంట్ల కవితకు. ఇప్పుడు ఈ రోజు డిశ్చార్జ్ అయ్యారు, సేఫే. మళ్ళీ యథావిధిగా ఎలా వచ్చారో అలా విధిగా మళ్ళీ జైలుకి వెళ్ళిపోయారు. సో ఈ క్రమంలో ఢిల్లీకి వెళ్ళారు కేటీఆర్, హరీష్ రావు. నాకు ఒకటి అనిపిస్తున్నాను, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో క్లియర్గా చెప్పండి, కల్వకుంట్ల కవితని బీజేపీ వాళ్ళు కావాలని అరెస్ట్ చేశారా, ఇరికించారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో, కామెంట్స్ రూపంలో తెలపండి. ఇప్పుడు బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేస్తే కల్వకుంట్ల కవిత బయటకు వచ్చేస్తారని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. లేదు నిజంగా వీడు లిక్కర్ స్కామ్ చేసింది అందుకే పట్టుకున్నాం అని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. లేదు లేదు చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుందని వాళ్ళే చెప్పుకొస్తున్నారు. ఏ విధంగా నమ్మాలంటారు? ఒకటి, మీకు అలాంటి దురుద్దేశం ఉంటే ఇలాంటి నీచ రాజకీయాలు మాత్రం ఎవరు చేయకండి. ఒకటి, నిజంగా వీడు తప్పు చేస్తే శిక్ష, చట్టపరంగా శిక్ష వేయండి. కానీ కేవలం మీ మీ రాజకీయ స్వార్థ రాజకీయ లబ్ధి కోసం మాత్రం ఇలాంటి పనులు అయితే చేయకండి. ఇప్పుడు నేరుగా ఇప్పుడు ఈవిడ వచ్చారు, నేరుగా మళ్ళీ జైలుకి వెళ్ళిపోయారు. ఈవిడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 10 kgs బరువు కూడా తగ్గారండి ఈవిడ. సో ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఈడీ సిబిఐ వాళ్ళు కూడా చెప్తున్నాం, ఎంక్వైరీ చేయండి, నిజంగా తప్పు చేస్తే చట్టపరమైన చర్య తీసుకోండి, లేదా ఇది మాత్రం రాజకీయం మాత్రం చేయకండి. తెలంగాణ రాష్ట్ర పరువుని మాత్రం తీయకండి, ఎందుకంటే గల్లీ పరువుని ఢిల్లీలో మాత్రం ఎవరు తాకట్టు పెట్టకండి. మొత్తానికి ఏంటంటే కీలకమైన అప్డేట్ వచ్చింది ఏంటంటే కల్వకుంట్ల కవిత డిశ్చార్జ్ అయ్యారు సేఫ్ గా, మళ్ళీ తిరిగి తిహార్ జైలుకి వెళ్ళిపోయారు. చూద్దాం మళ్ళీ ఈవిడ బెయిల్ ఆగస్టు 22 వరకు 27 వరకు వాయిదా వేసింది కోర్టు. సో ఈవిడికి బెయిల్ వస్తుందా రాదా తెలియాలంటే మనం చూడ, నేను అనుకోవడం ఇంకొక 1 year వరకు ఈవిడికి బెయిల్ రాదని నేనైతే అనుకుంటున్నాను. ఇది కేవలం బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఆడుతున్న నాటకం అని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కామెంట్స్ రూపంలో కూడా చెప్పండి. ఇది కల్వకుంట్ల కవిత గురించి ఆరోగ్యం, హెల్త్ అప్డేటు. సో ఏం జరుగుతున్నా, what is what అనేది తెలియాలంటే చూడాలి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.